హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరైతే ఎట్లున్నారు, బాగున్నారా? ఈ మా డిన్నర్ స్పెషల్ కోసం అయితే నేను పెసరపప్పు ప్రిపేర్ చేస్తున్నా. నాకు పెసరపప్పు చిక్కగా ఉంటేనే కొంచెం తినాలనిపిస్తుంది. అసలు అది నాకు నచ్చదు, కానీ ఈరోజు అయితే కందిపప్పు అయిపోయిందని చేసేస్తున్నా. ఇక పోపు కూడా పెట్టేసిన ఇక్కడైతే. మరి ఈరోజు మీ డిన్నర్ స్పెషల్ ఏం చేసుకురో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అన్ని కూరల కంటే తొందరగా అయిపోయేది పప్పే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే అన్నీ ఒకేసారి పోసుకొని కుక్కర్లో వేసుకొని పెట్టేసినామంటే ఇక అదే ఉడికిన తర్వాత మెల్లగా పోపు పెట్టుకుంటే కంప్లీట్ అయిపోతుంది అనిపిస్తుంది. అదే కర్రీ అనుకో, ఇక ఒక దగ్గరే ఉండి కర్రీ మొత్తం అయిపోయిన దాకా అక్కడే ఉండాలి. అందుకే పప్పు అయితే బెస్ట్ అనిపిస్తుంది నాకు అన్నిటికల్లా. ఇగో లాస్ట్కి అయితే పోపు అయితే పెట్టేసిన. నాకు కందిపప్పు అంటే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి కందిపప్పు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ మరి.